హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఇవాళటి మన వీడియోలో చాలా టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేశాను. నేను ఎలా ప్రిపేర్ చేశాను అన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, ఫ్లఫీగా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను అన్నీ కట్ చేసి పెట్టాను. ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేశాను. ఆ తర్వాత ఒక క్యారెట్ తీసుకొని తురుముకోండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు రెండు మూడు తీసుకొని ఇలా సన్నగా కట్ చేయండి. కొద్దిగా అల్లం తురుము, కొద్ది కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇడ్లీ పిండి మనకు ఎంత క్వాంటిటీలో కావాలన్నది తీసుకొని ఇలా ఒక బౌల్కి వేసుకోండి. పెద్ద బౌల్కి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు కానీ లేదంటే ఇడ్లీ తిని తిని బోరు కొట్టినప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకునేవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పూర్తిగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడి చేసుకోండి. ఇలా వేడి చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మనం కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండి మొత్తం వేసేసుకోండి. ఇలా మందంగా వేసుకోండి. ఒక దగ్గరే ఇలా మందంగా వేసుకొని కొద్దిగా పైనుంచి ఆయిల్ కూడా మళ్ళీ వేసి మూత పెట్టేసి ఐదు నిమిషాల వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోండి. మూత పెట్టడం వల్ల చాలా స్పాంజీగా మనకి సాఫ్ట్గా వస్తాయండి. మూత కంపల్సరీ పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ తిప్పి వేయండి. ఇలా వేసారంటే సరిపోతుంది. ఇప్పుడు ఇటు కూడా ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. అంతే, ఇటు అటు ఒక ఐదు ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా మనకి దిబ్బ రొట్టె అనేది రెడీ అయిపోతుందండి. ఇది పండుమిర్చి చట్నీలో కానీ మామిడికాయ కారంలో కానీ తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఒక పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక దిబ్బ రొట్టె వేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకోండి. మనకు కావాల్సినంత సైజులో వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా రౌండ్ షేప్లో అనుకొని పైనుంచి ఆయిల్ కొద్దిగా వేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. త్వరగా కుక్ అవుతుంది హైలో పెడితే. మీడియం ఫ్లేమ్లో పెడితే స్లోగా కుక్ అవ్వుకుంటూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి అటు ఇటు ఒక ఐదు ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా అన్నీ ఒక ప్లేట్లకు తీసేసుకొని అన్నీ ఒకే విధంగా ఇలా దిబ్బ రొట్టెలు రెడీ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంట్లో వాళ్ళు పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. హెల్దీ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. మనం నెయ్యితో ప్రిపేర్ చేసుకున్నా బాగుంటుందండి. నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దిబ్బ రొట్టెలు అనేటివి చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.